Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్కి బాగి ప్రేమగా సేవలు చేస్తూ ఉండడంతో రాథోడ్ అది చూసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ, మిస్సమ్మ, నేను నిన్ను ఒక విషయం అడగాలని అనుకుంటున్నాను. నిజంగా మా సార్ని రూమ్మేట్ అనుకుని ఈ సేవలన్నీ చేస్తున్నావా? ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు. నువ్వు అలా సార్కి సేవలు చేస్తూ ఉంటే నువ్వు నాకు మిస్సమ్మలాగా అనిపించలేదు, మా అమ్మగారిలాగా అనిపించావని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, ఎటువంటి పరిస్థితుల్లో మా పెళ్ళి జరిగిందో నాకు గుర్తులేదు, కానీ దేవుడు మా ఇద్దరిని ఇలా కలపడానికి మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఆ కారణం తల్లి లేని ఆ పిల్లలకు తల్లిని ఇవ్వాలనుకుని ఉండొచ్చు అని చెప్పి బాగి, మా ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం ఉంది రాథోడ్. ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఆయన భార్యని, ఆయన నా భర్త. భర్తకు సేవలు చేయడం భార్య బాధ్యత. అలా నా బాధ్యత అనుకుని నేను ఆయనకి సేవలు చేస్తున్నాను. ఆయన నన్ను అసహించుకున్నా పర్వాలేదు, నేను మాత్రం ఆయనకు సేవలు చేస్తూనే ఉంటాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నిజంగా మా అమ్మగారి తర్వాత మళ్ళీ ఆ అమ్మగారు లాంటి నువ్వు మా సార్కి భార్యగా రావడం నిజంగా మా సార్ అదృష్టం, ఈ ఇల్లు చేసుకున్న అదృష్టం అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే ఇకప్పుడు బాగి, లేదు రాథోడ్, అంత మంచి మనిషి భర్తగా లభించడం, రత్నాల్లాంటి పిల్లలు, ఇవన్నీ కూడా నేను చేసుకున్న అదృష్టం అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరోవైపు మనోహరి తన గదిలో కూర్చొని, ఎట్టి పరిస్థితుల్లోనూ నా గురించి ఎవరికి నిజం తెలియకూడదు, ముఖ్యంగా అమర్కి. అసలు ఆ అమ్ముకి ఈ విషయాలన్నీ ఎలా తెలుసుంటాయి, ఎవరు చెప్పుంటారు? ఒకవేళ ఆ బాగి కానీ అమ్ముకి ఈ విషయాలన్నీ చెప్పుంటుందా అని చెప్పి మనోహరి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే అమ్ములోకి ప్రవేశించిన ఆరు మనోహరి దగ్గరికి వస్తుంది. ఇక మనోహరి దగ్గరికి వచ్చిన తర్వాత పద అని చెప్పి అమ్ము మనోహరి చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటే ఎక్కడికి అమ్ము అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటుంది. రా చెప్తాను అంటూ అమ్ము అలా మనోహరి చేయి పట్టుకొని లాక్కెళ్తూ కార్ దగ్గరకు తీసుకువెళ్ళి కార్ తీయ అని చెప్పి అంటూ ఉంటుంది. ఎక్కడికమ్ము, మనం ఎక్కడికి వెళ్తున్నామని చెప్పి మనోహరి అంటూ ఉంటే మాట్లాడొద్దని చెప్పానా, సైలెంట్గా కార్ తీయి అని చెప్పి అమ్ము అలా మనోహరిని భయపెట్టిస్తూ ఉంటే మనోహరి భయపడుతూ అలా కార్ తీసి ఒక చోట ఆపుతుంది.
కార్లో నుండి దిగు అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. మనోహరి కార్ దిగిన తర్వాత ఎందుకమ్మో, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకువచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు అమ్ములో ఉన్న ఆరు డిక్కీ ఓపెన్ చేయని చెప్పి అంటూ ఉంటుంది. మనోహరి డిక్కీ తెరిచేసరికి అందులో మనోహరి సూట్ కేసు ఉంటుంది. ఆ సూట్ కేసులో నీ బట్టలు, వస్తువులు ఉన్నాయి. ఇటు నుంచి ఇటే నా కుటుంబాన్ని వదిలేసి దూరంగా వెళ్ళిపో, ఇంకెప్పుడు కూడా నా ఇంటి చుట్టుపక్కలకి రావద్దు అని చెప్పి అలా అమ్ము మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అసలు ఏమైందమ్ము నీకు, ఎందుకు ఉదయం నుండి నాతో ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఇక చాలు ఆపవే నీ నాటకాలు. ఈరోజు మా నాన్న చేతికి గాయం అవ్వడానికి కారణం నువ్వు కాదా? మిస్సమ్మని చంపాలని ప్రయత్నించింది నువ్వు కదా అని చెప్పి అలా అమ్ము మనోహరిని నిలదీస్తూ ఉంటుంది. అది కాదమ్మో, నువ్వు నా గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఇప్పుడే నీ గురించి నేను ఒక్కొక్క నిజాన్ని తెలుసుకోగలుగుతున్నాను. ఇన్ని రోజులుగా నీ నిజ స్వరూపం తెలియక నా కుటుంబాన్ని నేనే ప్రమాదంలో నెట్టేశాను అని చెప్పి అలా అమ్ము మర్యాదగా ఇక్కడి నుండి నా కుటుంబాన్ని వదిలేసి దూరంగా వెళ్ళిపో, లేదంటే నిన్ను ఏం చేస్తానో నాకు తెలియదు అని చెప్పి అలా అమ్ములో ఉన్న ఆరు మనోహరికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అమ్ము ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్ములోకి ప్రవేశించిన ఆరు తనలో నుండి బయటకు వచ్చేస్తుంది. గుప్తా కూడా పైలోకం నుండి తిరిగి వచ్చేస్తాడు. ఏంటి బాలిక, నువ్వు నేను లేనప్పుడు ఏమేం చేశావు? పౌర్ణమి రోజున నువ్వు చేయకూడని పనులేవి చేయలేదు కదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఇకప్పుడు ఆరు కంగారు పడిపోతూ, అంటే గుప్తా గారు మీరు లేనప్పుడు ఇక్కడ ఎన్ని విషయాలు జరిగాయో తెలుసా అని చెప్పి జరిగినవన్నీ కూడా గుప్తాకి చెబుతూ ఉంటుంది. ఏంటి, నువ్వు నీ పెద్ద కుమార్తె శరీరంలోకి ప్రవేశించావా అని చెప్పి, బాలిక నువ్వు మళ్ళీ మళ్ళీ వద్దన్న తప్పే చేస్తున్నావు. నువ్వు నీ పెద్ద కూతురి శరీరంలోకి ప్రవేశించడం వల్ల తనని ఆపదలోకి నెట్టేసిన దానివి అవుతావు. ఇప్పటికైనా చెబుతున్నాను విను, మా లోకానికి వెళ్ళిపోదాం అని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఇకప్పుడు ఆరు, లేదు గుప్తా గారు, నేను అనుకున్నది జరిగేంత వరకు ఇక్కడ నుండి రాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు అమ్ము తన రూమ్లో పడుకుని ఉంటుంది. మిగతా పిల్లలంతా కూడా అమ్ము దగ్గరికి వచ్చి, అసలు ఏమైంది అమ్ము నీకు, ఉదయం నుండి నువ్వు అలా ప్రవర్తిస్తున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే, నేనేం చేశాను అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. నువ్వేం చేశావో నీకు గుర్తులేదా? అంటే మొత్తం మర్చిపోయావా? అమ్ముకి ఏదో జరిగింది, నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్పి అంజు పాప అంటూ ఉంటుంది.
నాకు ఉదయం నుండి ఏం జరిగిందో అస్సలు గుర్తులేదు, ఒళ్ళంతా ఒకటే నొప్పులుగా ఉంది, నేను కాసేపు రెస్ట్ తీసుకోవాలి, మీరంతా బయటకు వెళ్ళండి అని చెప్పి అమ్ము మిగతా పిల్లల మీద అరుస్తూ ఉంటుంది. మరోవైపు అమర్ ఫ్రెష్ అయ్యి వద్దామని చెప్పి స్నానం చేసి వస్తూ ఉంటాడు. ఇక అలా అమర్ కరెక్ట్గా గదిలోకి వస్తూ ఉంటే అప్పుడే బాగీ కూడా లోపలికి వస్తూ అనుకోకుండా అమర్కి డాష్ ఇస్తుంది. ఇద్దరి తలలు ఢీకొంటాయి. ఇక అప్పుడు లూజు అంటూ చూసుకొని నడవాలి కదా అంటూ అమర్ బాగీని తిడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత బాగీ, ఏమండి ఒక్కసారి గుద్దుకుంటే కొమ్ములు వస్తాయి, మరొకసారి గుద్దుకుందాం రండి అని చెప్పి అంటూ ఉంటే నాకు ఇటువంటి వాటి మీద నమ్మకాలు లేవు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అయ్యో భగవంతుడా, నాకు ఎటువంటి భర్తను ఇచ్చావయ్యా, ఒక్కసారి గుద్దుకుంటే కొమ్ములు వస్తాయన్న విషయం కూడా ఈయనకు తెలియదు అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్, ఆయనేమి నన్ను నీకు భర్తగా ఇవ్వలేదు, నువ్వే ముసుగులో మోసం చేసి నా చేత తాళి కట్టించుకున్నావని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. బాగి కోపంగా అమర్ దగ్గరికి వెళ్ళి మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆ పెళ్లి టాపిక్ తీసుకురావద్దని అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ కూడా చాలా కోపంగా బాగి దగ్గరికి వచ్చి బాగీని బెడ్ మీదకు తోసేసి నీకెన్నిసార్లు చెప్పాలి నా పర్మిషన్ లేకుండా నా గదిలోకి రావద్దని అని చెప్పి అంటూ ఉంటాడు. హలో, ఇప్పుడు ఇది మీ గదే కాదు, మన ఇద్దరి గది, భార్యాభర్తలం కాబట్టి మనమిద్దరం ఈ గదిని షేర్ చేసుకోవాలని చెప్పి బాగి అంటూ ఉంటుంది. భార్యాభర్తలమని నువ్వు అనుకుంటే సరిపోతుందా, నేను కూడా అనుకోవాలి కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు కట్టిన ఈ తాళి నా మెడలో ఉంది కాబట్టి మనమిద్దరం భార్యాభర్తలమే అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా కాసేపు గొడవ పడుతూ ఉంటారు. బాగి అలా అమర్ తల పట్టుకొని తలను ఢీ కొట్టి ఇక అలా డ్యాన్స్ వేస్తూ నేనే గెలిచాను, నేనే గెలిచాను అని చెప్పి అంటూ ఉంటుంది. అమర్ కోపంగా బాగి దగ్గరికి వచ్చి తన నడుము మీద చెయ్యి వేసి ఇక అలా బాగిని దగ్గరికి తీసుకోవడంతో బాగి కంగారు పడిపోతూ ఉంటుంది. అమర్ చెయ్యి తన నడుము మీద ఉండడం చూసి బాగి షాక్ అవుతూ అలా కంగారు పడిపోతూ అమర్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటే అమర్ అలా బాగిని చూస్తూ ఉండిపోతాడు. అలా బాగిని చూస్తున్నప్పుడు అమర్కి అచ్చం ఆరుని చూసినట్టుగానే అనిపిస్తుంది. ఇక అలా అమర్ మైమర్చిపోయి బాగీకి ముద్దు పెట్టబోతూ ఉండగా బాగి అమర్ని తోసేసి అక్కడి నుండి పారిపోతూ ఉంటుంది. మరోవైపు ఆరు గుప్తాతో నేనిచ్చిన వార్నింగ్కి అది ఇంకోసారి నా ఇంటి వైపు కూడా రాదు అని చెప్పి అంటూ ఉంటే మనోహరి కారులో ఆవేశంగా ఇంటికి వస్తుంది. ఇదేంటి మళ్ళీ ఇంటికి వచ్చింది అని చెప్పి ఆరు కంగారు పడిపోతూ ఉండగా మనోహరి మళ్ళీ ఎందుకు వచ్చావే అన్న ఆరు మాటలు విన్నట్టుగా మనోహరి డైరెక్ట్గా గార్డెన్లోకి వస్తూ ఉంటుంది.
అలా గార్డెన్లోకి వస్తూ వస్తూనే ఆరుని గుప్తాని ఒక తోపు తోస్తుంది. ఇక అక్కడ ఆరు ఉన్నట్టుగా మనోహరికి అనిపిస్తూ ఉంటుంది. వసే ఆరు, నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు. నీకు చచ్చిపోయినా కూడా పిల్లల మీద ప్రేమ చావలేదు కదా, అందుకే ఈ ఇంటిని పట్టుకొని వేలాడుతున్నావు కదా. ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నావు కదా, ఇంకొద్ది రోజులు ఇక్కడే ఉండు. నీ పెద్ద కూతురు అమ్ముని కూడా పార్సల్ చేసి పంపించేస్తాను. అది నా ముందు చాలా ఎక్స్ట్రాలు చేస్తుంది. నా నిజాలన్నీ కూడా అమర్ ముందు బయట పెడతానని నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది. అనుక్షణం ఈ టెన్షన్ని నేను భరించలేకపోతున్నాను. అమర్ని నాకు దూరం చేయాలని ప్రయత్నించిన ఎవరిని కూడా నేను విడిచిపెట్టను అని చెప్పి ఇక అలా మనోహరి ఆరుకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. చూసావు కదా బాలిక, నువ్వు చేసిన పని వల్ల నీ పెద్ద కూతురు ప్రమాదంలో పడింది. ఆ బాలిక ఎటువంటిదో తెలిసి కూడా నువ్వు పోయి పోయి అనవసరంగా ఈ బాలికతో పెట్టుకున్నావు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఆరు, లేదు గుప్తా గారు, ఆ మనోహరి నేనిక్కడ ఉన్నంత వరకు నన్ను దాటుకొని నా అమ్ముని ఏమీ చేయలేదు. ఇది డైరెక్ట్గా నాతోనే ఛాలెంజ్ చేస్తుంది కదా. ఈ రోజు నుండి ఈ ఆరు అంటే ఏంటో దానికి చూపిస్తాను. ఇప్పటి వరకు దాన్ని భయపెడితేనో బతిమిలాడితేనో ఈ ఇంటి నుండి వెళ్ళిపోతుందేమో అనుకున్నాను. కానీ ఎంత చెప్పినా ఈ మనోహరికి బుద్ధి రాదని, కుక్కతోక వంకర్లాగా దీని బుద్ధి కూడా అలాగే ఉంటుందని అర్థమైంది. ఇక మీదట దీనికి టార్చర్ అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి ఆరు గుప్తాతో అంటూ ఉంటుంది.